కుమారుడైన దేవుడు ఏం చేస్తాడు? తండ్రి అయిన దేవునికి ఏం చేస్తాడు? ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. నిజంగా చూడండి, మన జీవితాల్లో కూడా ఎప్పుడు ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఏ పరిస్థితిలోనైనా, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా, ఎలాంటి చిన్న విషయంలో అయినా మొదట నువ్వు ప్రార్థన చేసి ప్రారంభిస్తే ఒక అద్భుతమైన కార్యాన్ని నువ్వు చూస్తావు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అందుకే యేసు ప్రభు వారు మనకు ఈ లోకంలో ఉండి ఏ విధంగా ప్రార్థించాలో, ఏ విధంగా ఈ లోకంలో జీవించాలో అన్నీ కూడా నేర్పించి వెళ్ళిపోయాడు. కాబట్టి యేసు ప్రభు వారికే ప్రార్థన అవసరమైంది. ఇక్కడ యేసు ప్రభు వారికి ప్రార్థన అవసరమైతే నీకు నాకు ఎంతగా ప్రార్థన అవసరం ఒకసారి ఆలోచించండి ప్రియదేని బిడ్డ. ఇక్కడ మూడు విషయాలు కనబడుతున్నాయి. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగనక వీరిని క్షమించుము. హల్లెలూయా. మొదటిగా ప్రార్థన చేస్తున్నాడు, రెండోదిగా క్షమించమని అడుగుతున్నాడు. హల్లెలూయా. నిజంగా ఈ మాటల్లో నిజంగా మనం చూసినట్లయితే తండ్రి అయిన దేవుడు కూడా ఇక్కడ ఇన్వాల్వ్ అవుతున్నాడు ప్రియదేని బిడ్డ. చూడండి, ప్రార్థన చేసేటప్పుడు మనం ఎప్పుడో ఒకటి ఆలోచిస్తుంటాం, తండ్రి నా ప్రార్థన, నేను చేసే ప్రార్థన వినాలి అని ఎప్పుడు అలా మనం ఎప్పుడు ఆలోచిస్తాం, అదేవిధంగా మనం ప్రార్థన చేస్తాం. ఇక్కడ తండ్రి కూడా ఇన్వాల్వ్ అయ్యాడు. యేసు ప్రభు వారి సిలువలో భయంకరమైన బాధ చేత, ఆ పెయిన్ చేత రాత్రంతా భయంకరమైన వేదనతో గడిపాడు. హల్లెలూయా. అంతకుముందు రాత్రి అన్యాయపు తీర్పును తీర్చబడ్డాడు. హల్లెలూయా. అన్యాయపు తీర్పు తీర్చాడు. ఆయన ఏ పాపము చేయలేదు ప్రియత, ఏ పాపము చేయని ఆయనను అన్యాయపు తీర్చాడు. ఒకటి తక్కువ 39 కొరడా దెబ్బలు తిన్నాడు ప్రియదేని బిడ్డ. ఎంత భయంకరమైన విషయం అంటే అంత కొరడా దెబ్బలు తింటూ నిజంగా అంత బరువును గొల్గొతా వైపు ఏం చేస్తున్న బరువైన సిలువను మోసుకుంటూ వెళ్తున్నాడు. హల్లెలూయా. ఆ కొండకి ఎక్కాడు ప్రియదేని బిడ్డ. ఆ కొరడాలు ఎట్లా చేస్తారో తెలుసా? కొరడాలు గొర్రెల ఎముకలతో చేస్తారంట. ఆ కొరడా గొర్రెల ఎముకలతో చేస్తారు. అదేవిధంగా లోహంతో, ఇనుముతో చేస్తారంట. ఎప్పుడైతే ఆ కొరడా దెబ్బ పడిందో ఆ శరీరంలోంచి ఇంత మాంసము బయటికి వచ్చేది. నిజంగా అంత భయంకరమైన నొప్పిని, అంత భయంకరమైన ఏం చేశాడంటే అవంతటినీ భరించాడు ప్రియదేని బిడ్డ. నిజంగా ప్రియదేని బిడ్డ, ఇక్కడ యేసు ప్రభు వారు ఏం చేస్తుంది తెలుసా? ప్రార్థన చేస్తున్నారు. చూడండి, ఆయన తల్లి గురించి ప్రార్థన చేయలేదు. జాగ్రత్తగా గమనించండి, తల్లి గురించి ప్రార్థన చేయలేదు. నా తల్లి ఎట్లా ఏమవుతుందో అని దాని గురించి ప్రార్థన చేయలేదు. తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయలేదు. లేకపోతే శిష్యులు తనతో ఉన్నారు ఇన్ని సంవత్సరాలు, 3.5 సంవత్సరాలు శిష్యులు తమతో ఉన్నారు కాబట్టి వారి గురించి ప్రార్థన చేయలేదు. మీరు ఆలోచించండి, ఎక్కువగా మనల్ని ప్రేమించిన వారినే మనం వారి కొరకు మనల్ని ఎక్కువగా ప్రేమించిన వారి కొరకే మనం ప్రార్థన చేస్తుంటాం కదా. ఎప్పుడు మనం అంతే కదా, ప్రేమించిన వారిని ప్రేమిస్తుంటాం, మనం ప్రేమిస్తుంటాం, మన దగ్గరికి ఏమైనా తీసుకొచ్చిన వారికే మనం ఏమైనా ఇస్తుంటాం. ఇక్కడ యేసు ప్రభు వారి జీవితంలో మనం నేర్చుకోవాల్సిన అద్భుతమైన పాఠం ఏంటో తెలుసా? ఇక్కడ యేసు ప్రభు వారి తల్లి గురించి ప్రార్థన చేయలేదు, అలాగే శిష్యుల గురించి ప్రార్థన చేయలేదు, కానీ తనని హింసించిన, సిలువ వేసిన ఆ శత్రువుల గురించి ప్రార్థన చేశాడు ప్రియదేని బిడ్డ. నేను ఇది ఆలోచిస్తుంటే నిజంగా ఎంత అద్భుతమైన విషయం, ఎంత అద్భుతమైన మనసు యేసు ప్రభు వారు కలిగి ఉన్నాడు ప్రియదేని. ఎంత అద్భుతమైన శత్రువులను ప్రేమించే మనసు, శత్రువుల కోసం ప్రార్థించే మనసు యేసు ప్రభు వారు కలిగి ఉన్నాడు. అలలు. అందుకే తండ్రి అయిన దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు, తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి అయిన దేవునికి మొరపెడుతున్నాడు. అయ్యా తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. అలలు. ఎంత అద్భుతమైన మాట ప్రియదేని బిడ్డ. గడిచిన రాత్రంతా ప్రయాసపడ్డాడు, ఆ వేదనతో, ఆ నొప్పితో, బాధతో. యేసుప్రభువారు నీలాగే నాకులాగానే ఆయన కూడా నరుడుగా పుట్టాడు ప్రియదేని బిడ్డ, నరుడుగా ఉన్నాడు. ఆయనకు బాధ ఏంటో, నొప్పి ఏంటో అన్నీ కూడా తెలుసు, శ్రమలేంటో అన్నీ తెలిసిన ఆయన ఆ రాత్రంతా భయంకరమైన వేదనతో ఏం చేశాడు ఉన్నాడు ప్రియదేని బిడ్డ. ఉదయకాల సమయం ఆయన ఏం చేసి సిలువ వేశారు. 6 గంటల సమయం, 6 గంటలు ఆయన భయంకరమైన చిత్రవధ పొందాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. మేకులు కొట్టారు, చేతిలో కాళ్ళలో మేకులు కొట్టారు. అది ఆ మేకు కొట్టినప్పుడు ఆ పాదాల్లో నరం మీద పడలేదు కానీ పక్కకు పోయేది. ఎందుకంటే అది ఎప్పుడైతే నరం మీద మేకు పడితే వెంటనే చచ్చిపోతారు. కానీ ఆ నరం మీద పడకుండా పక్కన కొట్టారు. ఎందుకంటే వాడు ఆ నొప్పిని భరించి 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 నొప్పిని అనుభవిస్తూ అనుభవిస్తూ ఇంకా మరణించాలని అంత భయంకరమైన శిక్షను యేసుప్రభు వారు పొందారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అంత భయంకరమైన శిక్షను యూదులు వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే భయంకరమైన హంతకులకు మాత్రమే ఆ సిలువ శిక్షణ వేసేవారు. హల్లెలూయా. ఎవరు యూదులు ఏం చేసేవారు, ఎవరైతే నరహంతులుగా ఉన్నారో, హత్యలు చేస్తారో, భయంకరమైన పాపం చేస్తారో వారికి మాత్రమే ఈ శిక్షణ వేసేవారు, ఆ సిలువను వేసేవారు ప్రియదేని బిడ్డ.
ఎంత భయంకరమైన విషయమో కదా. ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజంగా మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? ప్రార్థించే దేవుడు మన దేవుడు. యేసు ప్రభువారు ప్రార్థనా పరుడు. హల్లెలూయా. ప్రార్థించేవాడు, అనేకుల కొరకు ప్రార్థించేవాడు. అందుకే ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు పగలంతా కూడా ఆయన ఏం చేసేవాడు? బోధించేవాడు, సువార్త ప్రకటించేవాడు. రాత్రంతా ఏం చేసేవాడు? ప్రార్థన చేసేవాడు. రాత్రంతా ఆయన చేసేవాడు, ప్రార్థన చేసేవాడు. ఈరోజు ప్రియ సోదరి, నీకు నాకు మనం కూడా ఆ విధంగా ప్రార్థించేవారుగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు ప్రియదేని బిడ్డ. అందుకే మనం చేసిన ప్రార్థనలకు దేవుడు కొన్నిసార్లు ఏం చేస్తాడు? జవాబిస్తాడు. వెంటనే కొన్నిసార్లు జవాబిస్తాడు. మనం చేసిన ప్రార్థనలకు అన్నీ, మనం చేసిన మొర్ర పెట్టిన మొర్రలకు అన్నిటినీ ప్రభు వెంటనే జవాబిస్తాడు. కొన్నిసార్లు జవాబు ఇవ్వడు, కొన్నిసార్లు ఆలస్యం అవుతుంటుంది, కొన్నిసార్లు చాలా లేట్ అవుతుంది, కొన్నిసార్లు వాటికి జవాబు ఇవ్వడు ప్రియదేని బిడ్డ. అయితే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజంగా నిజంగా మన ప్రార్థన ఆయన యొద్దకు ఒక ధూపంలాగా చేరాలంటే నువ్వు ఆయన మీద ఆధారపడాలి ప్రియదేని బిడ్డ. ఆయనలాగా నువ్వు జీవించాలి. ఆయన కలిగిన మనస్సు మనం ఉండాలి. ఆయనలాగా మనం జీవించాలి ప్రియదేని బిడ్డ. అన్యాయపు తీర్పు తీర్చాడు. ఒక్క రోజులో 3 సార్లు ఆయనకు తీర్పు తీర్చాడు. మామూలుగా మనం చూస్తే దొంగలకు నెలకోసారి రమ్మంటారు, 2 నెలలకోసారి రమ్మంటారు, లేకపోతే వారానికోసారి రమ్మంటారు తీర్పు తీర్చడానికి. కానీ ఒక్క రోజులో 3 సార్లు అన్యాయపు తీర్పు తీర్చారు ప్రియదేని బిడ్డ. అలలు ఎంత భయంకరమైన విషయం అంటే అంత భయంకరమైన విషయం. ఈరోజు ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఈ మాటలో ఉన్న మొట్టమొదటి మాటలో ఉన్నది ఏంటో తెలుసా? ఇకది క్షమాపణ. రెండోదిగా, మొదటిగా ప్రార్థన, రెండోదిగా క్షమాపణ. హల్లెలూయా. ఎంతటి పాపనైనా క్షమించే దేవుడు. అందుకే తల్లి గురించి ప్రార్థన చేయలేదు, శిష్యుల గురించి ప్రార్థన చేయలేదు, కానీ తన శిక్షించిన శత్రుల గురించి ప్రార్థన చేస్తున్నాడు ప్రియదేని బిడ్డ. తండ్రి, వీరేం చేయించున్నారో వీరు ఎరుగను కనుక వీరిని క్షమించు. ఎంత అద్భుతమైన మాట ప్రియదేని. ఈరోజు నిజంగా సిలువలో యేసు జీవితం దాదాపుగా ముగిసినప్పుడు, ఆయన బాధ తీవ్రతగా ఉన్నప్పుడు ఉన్న ఆ సిలువను వీక్షిస్తున్న తల్లి కోసం లేకపోతే ఆ శిష్యుల కోసం ఏం చేయలేదు, ఆయన ప్రార్థన చేయలేదు. కానీ శత్రు నిమిత్తమై ఆయన ప్రార్థన చేసి తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సోదరి, ప్రియ సోదరుడ, ప్రభు మాటలు, ప్రియ సంగమా, ప్రభు మాటలు, అలాంటి మనసు మనకు కావాలి ప్రియది. అలాంటి మనసు, ప్రార్థించే మనసు, క్షమించే మనసు కావాలి. హల్లెలూయా. అందుకే చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయము 4, 5 వచనం ఒకసారి మనం చూద్దాం. యోహాను సువార్త 8వ అధ్యాయము 4వ వచనం, 5వ వచనం.
బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను.
బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టబడెను, అట్టివారిని
అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని
రాళ్ళు రువ్వి చంపవలనని ధర్మశాస్త్రములో మోషేకు తనకు ఆజ్ఞాపించిన
ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను గదా.
ఆజ్ఞాపించెను గదా, అయినను నీవేమి చెప్పుచున్నావని
ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయన అడిగిరి.
ఆయనను అడిగిరి. ఆయన మీద నేరము మోపవలనని ఆయనను శోధించుచు
ఆయన మీద నేరము మోపవల్లని ఆయనను శోధించుచు ఈలాగున అడిగిరి.
ఈలాగున అడిగిరి.
హల్లెలూయా. చాలా ఇక్కడ మనం చూస్తే వ్యభిచారంతో పట్టబడిన స్త్రీ గురించి ఇక్కడ రాయబడింది. లూకా యోహాను సువార్త 8వ అధ్యాయం 4-5 వచనాల్లో ఈ మాటలు కనబడుతున్నాయి. ఈమె వ్యభిచారంతో చేస్తున్న పట్టబడిన స్త్రీ. వీరందరూ కూడా ఏం చేస్తారు తెలుసా? ఈ స్త్రీని ఆయన ఏం చేస్తూ పరిగెట్టుకుంటూ వస్తుంటే వీళ్ళు ఏం చేస్తారు, శిష్యులు వీళ్ళ అక్కడున్న ప్రజలందరూ ఈమెను వీళ్ళు రాళ్లతో కొట్టి చంపాలని వస్తున్నారు. రాళ్లతో కొట్టి చంపాలని వారు పరిగెడుతూ వస్తూ వస్తూ ఏం చేస్తారు తెలుసా? యేసు దగ్గరకు ఆమె పరిగెట్టుకుంటూ ఆ స్త్రీ వ్యభిచారంతో ఉన్న స్త్రీ వచ్చింది. ప్రియదేని బిడ్డ, ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరకు వచ్చిందో, యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన కాళ్ళ మీద పడిందో, ఆయన ఏం చేస్తుంది తెలుసా? అంత లోపల చూడండి కింద వచనాలు, 6వ వచనం చూడండి.
వారు ఆయన మీద నేరము మోపవలనని ఆయనను శోధించుచు ఈలాగున అడిగిరి.
ఆయనను శోధించుచు ఈలాగున అడిగిరి.
అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయుచుండెను.
అయితే యేసు వంగి ఆ నేల మీద ఏదో వ్రాయిచుండెను.
వారాయనను పట్టు వదలక
ఆయనను
అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి,
అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివారు మొట్టమొదట
మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని
ఆమె మీద రాయి వేయవచ్చని వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయిచుండెను.
వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయుచుండెను. వారా మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి.
వారా మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళెను.
యేసు ఒక్కడే మిగిలెను.
యేసు ఒక్కడే మిగిలెను.
ఆ స్త్రీ మధ్యను నిలవబడి ఉండెను.
ఆ స్త్రీ మధ్యన నిలవబడి యుండెను. హల్లెలూయా. ఎవరైతే పాపం చేశారో వారు మొట్టమొదటి రాయి వేయండి అని యేసు ప్రభు వారు చెప్పగానే వారి చేతుల్లో అందరు రాళ్ళు పట్టుకొని ఉన్నారు. ప్రియదేవుని బిడ్డ, ఎప్పుడైతే ఈ మాట చెప్పాడు, యేసు ప్రభు వంగి నేల మీద ఏదో రాస్తున్నాడు. ఎప్పుడైతే ఈ మాట చెప్పారో అందరు కూడా రాళ్ళు వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ప్రియదేవుని బిడ్డ, అంటే అందరు కూడా పాపం చేసిన వారే, అందరు కూడా పాపులే. అందుకే అంటున్నా, నిజంగా ఏ ఒక్కరూ నీతిమంతుడు కదా, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. ఎవ్వరూ నీతిమంతులు కారు, అందరూ పాపులే. అక్కడ వారందరూ కూడా శాస్త్రులు, పరిసయ్యులు అందరూ యేసయ్యని శోధించేవారు కూడా అక్కడ ఉన్నారు. అయితే అందరూ ఆ రాళ్ళు వదిలేసి అక్కడి నుంచి ఏం చేశారంట, వెళ్ళిపోయారు. ప్రియదేవుని బిడ్డ, అంటే వారికి తెలుసు, మనస్సాక్షి ఉంది వాళ్ళకి, మేము కూడా తప్పు చేశాం, మేము కూడా పాపం చేశాం, కాబట్టి ఈమెను శిక్షించడానికి వీల్లేదని ఆ రాయలు అక్కడే పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చిన్న నుంచి పెద్దల వరకు వారు ఏం చేశారు, అందరూ కూడా అక్కడి నుంచి విడిచి ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోయారు ప్రియదేని బిడ్డ. అప్పుడు యేసు ప్రభు వారు అంటున్నాడు, చూడండి కింద వచనం,
అమ్మ
అమ్మ
యేసు తల ఎత్తి చూచి, అమ్మ వారెక్కడ ఉన్నారు?
యేసు తల ఎత్తి చూచి, అమ్మ 10వ వచనం, వాడెక్కడ ఉన్నారు, ఎవరును నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అనెను.
ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని.
అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని కనపడదాం. యేసు ప్రభువారు ఆయన పాపి కాదు, అయినప్పుడు కూడా యేసు ప్రభువారు ఏం చేయలేదు, ఆమెను ఏమి శిక్షించలేదు. ప్రియదేని బిడ్డ, ఇక నుంచి నువ్వు పాపం చేయొద్దు అని ఏం చేశాడు, ఆమెను పంపించేశాడు. నిజంగా ప్రియదేని బిడ్డ, ప్రియ సోదరి, ఎంత గొప్ప క్షమించే మనసు కలిగిన యేసయ్య మన దేవుడు. ప్రియదేని బిడ్డ, క్షమించే మనసు కలిగిన వాడు ఆయన. ఘోర పాపినైనా ఎంతటి పాపినైనా క్షమించగలిగిన వాడు మన యేసు ప్రభువారు. ఈరోజు ప్రియదేని బిడ్డ, నువ్వు ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, మనందరితో మాట్లాడు. ఒకవేళ ఇంకా పాపంలో ఉంటే, ఇంకా పాపము చేత నీ కప్పబడి ఉన్నట్లయితే, ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చి అయ్యా నేను పాపిని అని అడిగితే చాలు, దేవుడు మన పాపాన్ని అంతటినీ క్షమించి వేస్తాడు. ఇక ఎన్నడూ ఆ పాపాన్ని జ్ఞాపకం చేసుకోడు. హల్లెలూయా. ఇంకెన్నడూ ఆ పాపాన్ని గుర్తుపెట్టుకోడు. మనుషులుగా మనం ఏం చేస్తుంటాం తెలుసా, ఆ రోజు ఆ పాపం చేసాము, ఈరోజు ఆ రోజు ఆ విధంగా మాట్లాడాం, ఈ రోజు ఈ విధంగా మాట్లాడామని మనం గుర్తు చేసుకుంటూ పదే పదే గుర్తు పెట్టుకుంటుంటాం. కానీ మన యేసు ప్రభు వారు జ్ఞాపకం చేసుకునే దేవుడు కాదు. ఒకసారి క్షమించాడా ఇంకెన్నడూ జ్ఞాపకం చేసుకోడు. నిజంగా అంత గొప్ప ప్రేమామూర్తి ఆయన ప్రియదేని బిడ్డ. నిజంగా అంతగా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఏ పాపం ఎరుగని ఆయన మన కొరకు ఆ సిలువలో మూడు మేకల మధ్య వదకు తేబడిన గొర్రె పిల్లగా మారాడంటే నువ్వు గుర్తుపెట్టుకు, ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడు ఒకసారి ఆలోచించు. హల్లెలూయా. అంతగా మనల్ని ప్రేమిస్తున్నాడు. మనం అందరం రక్షించడానికి, మనందరం నిత్య నరకానికి వారసులు కాకూడదని, ఆ నిత్య నరకానికి వెళ్ళకూడదని ఆ మూడు మేకల మధ్య బలయ్యాడు ప్రియదేని బిడ్డ. ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా మన కొరకు ఆయన ఏం చేస్తాడు తెలుసా? అన్నిటినీ క్షమించే దేవుడు. ఇక్కడ వ్యభిచారంతో పట్టబడిన స్త్రీ, మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఏం చేయాలి? రాళ్లతో కొట్టి చంపాలి. మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఎవరైతే వ్యభిచారం చేస్తారో, పాపం చేస్తారో వారిని ఏం చేయాలి? రాళ్లతో కొట్టి చంపాలి. ఈ రోజులో అది ఉంటే ఎంతమంది చచ్చేవాళ్ళు.
నిజంగా ఎంత అద్భుతం అంటే యేసుప్రభు వారు మనందరి కోసం ఆయన చనిపోయాడు, ఇంకా మనం అవన్నీ భరించిన అవసరం లేదు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. నిజంగా ఎంత అద్భుతమైన విషయం. ఆ వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని ప్రభు ఏం చేయలేదు తెలుసా? శిక్షించలేదు. హల్లెలూయా. ఏం చేయలేదు? 11వ వచనం మనం చూసినట్లయితే చూడండి, 11వ వచనం, ఆమె లేదు ప్రభువా, అందుకు యేసు నేను నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను.
ఆమె లేదు అనెను. నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను.
నేను కూడా నిన్ను శిక్షింపను, నేను కూడా ఏది కూడా నేను శిక్షింపను, ఇక నుంచి నువ్వు పాపము చెయ్యొద్దు అని చెప్పాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఎంత అద్భుతమైన వ్యక్తో, అద్భుతమైన దేవుడు ఒకసారి ఆలోచించండి ప్రియదేని బిడ్డ. నిజంగా అందుకే ఆ సిలువలో ఆ మూడు మేకల మధ్య తనను హింసించిన ఆ భయంకరమైన సిలువ, తల మీద ముళ్ళ కిరీటం, చేతుల్లో మేకులు, చేతిలో కాలులో మేకులు, పక్కన బొల్లము, రాత్రి కొరడా దెబ్బలు, భయంకరమైన వేదన, చిత్రహింసలు, ఆ చిత్రవద, మండు టెండలో సిలువలో ఆయన ఆ శ్రమను భరిస్తూ కూడా ఈ ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగనుక వీరిని క్షమించుము. హల్లెలూయా. అద్భుతమైన ప్రార్థన యేసుప్రభు వారు చేశారు, ఆయన నేర్పించి వెళ్ళిపోయారు. ఈరోజు మనం ఆయన బిడ్డలుగా, ఆయన శిష్యులుగా మనం కూడా ఇలాంటి ప్రార్థనే. హల్లెలూయా. స్టెఫెన్ కూడా ప్రార్థన చేశాడు. స్టెఫెన్ ఏం చేస్తారు? రాళ్లతో కొట్టి చంపుతుంటే, అయ్యా వీరిని శిక్షించండి తండ్రి, మీరు నిజమైన దేవుడైతే వీరిని శిక్షించండి అని ప్రార్థన చేయలేదు స్టెఫెన్ ప్రియదేని బిడ్డ. ఏం చేశారు తెలుసా? సేమ్ యేసు ప్రభువాలని వీరిని క్షమించండి అయ్యా. ఎప్పుడైతే మాట పలుకుతున్నాడో ఆ శ్రమల మధ్యలో ఆ రాళ్లతో కొట్టబడిన పరిస్థితులు ఎంతో వేదనతో స్టెఫెన్ ఏం చేస్తుంది తెలుసా? దర్శనాన్ని చూస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దర్శనాన్ని చూస్తున్నాడు. ఆకాశ వాకులు తెరవబడ్డాయి. అలలు సింహాసనం మీద నుండి యేసు ప్రభువారు లేచి అతన్ని ఆహ్వానిస్తున్నట్లుగా ఆయన దర్శనం చూశాడు ప్రియదేని బిడ్డ. ఆ శ్రమల మధ్యలో ఏం చేస్తున్నాడు? దర్శనాలు. ఈరోజు శ్రమల మధ్యలో మనం కొంచెం శ్రమలు వస్తే ఏమొస్తాయో తెలుసా? మన నోట్లో నుంచి బూతులు, భయంకరమైన చెడ్డ మాటలు, భయంకరమైన సనుగులు. కానీ స్టెఫెను ఆ రాళ్ళ మధ్యలో కొట్టబడుతున్న పరిస్థితుల్లో, ఆ భయంకరమైన పరిస్థితుల్లో అతని నోట్లో నుంచి దూషణ మాటలు రాలేదు. కానీ ఎవరిని మీద అతను ఇది లేదు, ద్వేషం లేదు, కానీ అంటున్నాడు వీరిని క్షమించయ్యా. అందుకే యేసు ప్రభువారు ఆయన చూసి ఏం చేస్తే తెలుసా? సింహాసనం మీద నుండి లేచి నిలబడి అతన్ని ఆహ్వానిస్తున్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంఘమా, ఈరోజు నీవు నేను ఆయన ప్రియ సంఘముగా ఉన్న మనము కూడా ఒకే రోజుగా మనం చేయాల్సింది. గుడ్ ఫ్రైడే రోజు మాత్రమే క్షమించండి క్షమించండి, లేకపోతే క్షమాపణ అవన్నీ ఈ మాటలే కాదు. ప్రతిరోజు మన మాటల్లో, మన చూపులో, మన క్రియల్లో, మన నడవడికలో ఎప్పుడు కూడా ఇలాంటి మాటలు, ఇలాంటి మనసే మనం కలిగి ఉండాలి. కేవలం గుడ్ ఫ్రైడే రోజు శిలువ మాత్రమే, ఆ రోజు మాత్రమే జ్ఞాపకం చేసుకోవడం కాదు ప్రియదేని బిడ్డ.
ఒక్క గుడ్ ఫ్రైడే రోజు మాత్రమే సిలువను శ్రమను గుర్తుపెట్టుకోవడం కాదు, ప్రతిరోజు సిలువను జ్ఞాపకం చేస్తూనే ఉండాలి. ప్రతిరోజు ఆయన సిలువలో పడిన శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు ఆయన కార్చిన ప్రతి కన్నీటి బొట్టు ఎంత మన కొరకు రక్తాన్ని కార్చాడో, హల్లెలూయా, ప్రతిరోజు మనం జ్ఞాపకం చేస్తూ ఉండాలి. ఆ శరీరం రక్తం అంతా అయిపోయింది ప్రియదేని బిడ్డ, రక్తం అంతా అయిపోయి నీళ్లు కారుతుంది, అంతగా రక్తాన్ని కార్చాడు. ఇందాక మనం పాడుకున్న అమూల్యమైన రక్తాన్ని, నిష్కలంకమైన రక్తాన్ని, నిర్దోషమైన రక్తాన్ని, ఏ పాపం ఎరగని ఆయన నీ కొరకు నా కొరకు ఆ సిలువలో మరణమయ్యాడు ప్రియదేని బిడ్డ. డాక్టర్ విలియం కేరీ ఎంతమంది తెలుసు? విలియం కేరీ తెలుసా? ఆయన ఎవరు? ఇండియాకు మిషనరీగా వచ్చాడు. ఇండియాకి ఏమొచ్చాడు? భారతదేశానికి ఒక మిషనరీగా వచ్చాడు. మిషనరీ అంటే ఏంటో తెలుసా అసలు? మిషనరీ అంటే తెలుసా? వారు ఎట్లా ఏ విధంగా ఉంటారంటే, యాక్చువల్గా మిషనరీస్ అంటే వేరే దేశాలు, వేరే కంట్రీస్ నుంచి వస్తారు. వారు ఏమి ఆశించరు ప్రియదేని బిడ్డ, ఏమి ఆశించరు. వారికి ఉన్న దాంట్లో వారే ఖర్చు పెట్టి వారే దేవుని మాటలు చెప్పేవారు, వారికి ఇబ్బందులు వారికి పరామర్శించేవారు, ఎవరైనా బాగలేకపోతే వారికి సాయం చేసేవారు, హెల్ప్ చేసేవారు. ఇవన్నీ దేవుని సువార్త ప్రకటించేవారు, యేసు క్రీస్తుని ప్రకటించేవారు. ఈ మిషనరీలు ఈ విధంగా పని చేస్తుంటారు. వారు స్వార్థం కోసం పని చేయరు. ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ మారుమనసు పొందాలి, ఈ దేశంలో ఉన్న బిడ్డలందరూ, అన్యులందరూ మారుమనసు పొందాలని వారు వారి కుటుంబాలను వదిలి, వారి పిల్లల్ని, వారి కుటుంబం అన్నీ వదిలేసి, వారి పనులన్నీ వదిలేసి మన ప్రాంతాలకు వచ్చి వారు ఏం చేసేవారు? సువార్తను ప్రకటించేవారు ప్రియదేని బిడ్డ. అందులో డాక్టర్ విలియం కేరీ కూడా ఒకడే. అయితే విలియం కేరీ ఆయన బ్రతుకున్నప్పుడు చాలామంది సువార్త ప్రకటించేవాడు. చాలామందికి భారతదేశంలో, ఇండియాలో ఉన్న వారికి చాలామందికి సువార్త ప్రకటించి అనేక ఆత్మలు సంపాదించే సంపాదకుడు అయ్యాడు ప్రియదేని బిడ్డ. అయితే ఆయన చివరిగా అంటున్నాడు, చివరిగా మరణ సమయం దగ్గరకు వస్తుంది కదా, తెలిసిపోతుంది. నిజంగా యేసు ప్రభువుని తెలుసుకున్న వారిగా, విశ్వాసులు ఉన్న వారికి తెలిసిపోతుంది, మరణం ఎప్పుడు వస్తుందో తెలిసిపోతుంది. హల్లెలూయా. నిజంగా వారికి ఎప్పుడు మరణిస్తావు, ఎప్పుడు చనిపోతావు బాగా తెలుస్తుంది. అందుకే ఆ చివరి దినాల్లో డాక్టర్ విలియం కేరీ ఏం చెప్తున్నాడో తెలుసా? నేను చనిపోయిన తర్వాత నా గురించి ఎక్కడ మాట్లాడొద్దండి, నేను చనిపోయిన తర్వాత నా గురించి ఎక్కడా మాట్లాడొద్దండి. హల్లెలూయా. ఏం మాట్లాడో తెలుసా? డాక్టర్ విలియం కేరీని, విలియం కేరీ రక్షించిన రక్షకుడు గురించి మీరు మాట్లాడండి. హల్లెలూయా. హల్లెలూయా. డాక్టర్ విలియం కేరీని రక్షించిన రక్షకుడు గురించి మాట్లాడండి, నా గురించి ఎవరు మాట్లాడద్దని చనిపోకముందు చెప్పాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. నిజంగా ఈ మొదటి మాట అలాగే చివరి మాటలో ఏం తెలుసా? ప్రార్థన కనబడుతుంది. ఈ మొదటి మాట అలాగే చివరి మాట, ఏడో మాటలో ప్రార్థన కనబడుతుంది ప్రియదేని బిడ్డ. నిజంగా ఆ మాట మాట్లాడుతున్నప్పుడు అక్కడున్న ప్రజలందరూ ఆశ్చర్యపోయారు, ఏంటి ఇంత గొప్ప సేవ చేశాడు, అనేకులు రక్షించాడు, కానీ ఈయన ఎంత తగ్గింపు కలిగినాడంటే నా గురించి మీరు మాట్లాడొద్దండి, నన్ను రక్షించిన రక్షకుని గురించి మీరు మాట్లాడండి, ఆ రక్షకుడు యేసు ప్రభు వారి గురించి మీరు మాట్లాడండి చెప్పినప్పుడు అక్కడున్న ప్రజలందరూ జీవితంలో మారు మనసు, వారందరూ మారిపోయారు ప్రియద. ఎవరైతే ఆయనకు విరోధంగా ఉన్నారో వారు మనసు కూడా, వారు కూడా వారి హృదయాలు కూడా ప్రభుకిచ్చారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. చనిపోయేటప్పుడు మాట్లాడుతుంటారు. చనిపోయేటప్పుడు ఎంతో ఆశ, కొంతమంది కుటుంబ సభ్యులు చనిపోతుంటే ఏం మాట్లాడతారా, చివరి మాటలు అవి. హల్లెలూయా. చనిపోయేటప్పుడు ఏం మాట్లాడతాడా, ఏమన్నా డబ్బులు దాచిపెట్టింటే చెప్తాడా అని కొన్నిసార్లు కొంతమంది ఈ లోక సంబంధమైన వారు ఏం చేసి డబ్బుల కోసం వారు ఏం మాట్లాడుతున్న ఆతృతతో ఉంటారు. అంటే చివరి మాటలు, చనిపోయే ముందు చెప్పే మాటలు నిజంగా అద్భుతమైన మాటలు ప్రియదేని బిడ్డ. ఏ మాటలు చెప్తారా? అలా కొన్నిసార్లు ఆ మాటలు చెప్పకుండానే చనిపోయేవారు చాలామంది ఉన్నారు, కొంతమంది చెప్పేవారు చాలామంది ఉన్నారు ప్రియదేని బిడ్డ. నిజంగా ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ చివరి మాటల్లో ఆ సిలువలో పలికిన నిజంగా మొదటి మాట, అదే విధంగా ఏడో మాటలో మనం చూస్తే తండ్రి వీరేమిచ్చి ప్రార్థన చేస్తున్నాడు, తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. తల్లి కోసం, శిష్యుల కోసం, అక్కడున్న ప్రజల కోసం కాదు, శత్రుల కోసం ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, చివరి మాటలు ఎంతో ప్రాముఖ్యమైనది. ప్రతి సంవత్సరం మనం ఎందుకు ఈ మాటలు మాట్లాడుకుంటూ మనం జ్ఞాపకం చేసుకుంటున్నామో తెలుసా? ఆ మాటలు అంత అద్భుతమైనవి. కాబట్టి ప్రతిరోజు ఈ మాటలు జ్ఞాపకం చేసుకుండాలి. నేను కూడా మా నాన్న చనిపోయేటప్పుడు ఏం మాట్లాడతాడా అని, ఏం చెప్తాడా అని చూశాను. కానీ ఆయన అంటే ఇంకా చనిపోక ముందు ఒక 2-3 గంటల ముందు షైనితో మాట్లాడడం. నేను కడపలో ఉంది షైని, ఎగ్జామ్ జరుగుతున్నాయి అక్కడ ఉంది. అయితే నేను అక్కడ ఉన్నాను. వీడియో కాల్ చేశారు. వీడియో కాల్ చేసి చూపించి మాట్లాడుతుంటే ఇంకా అంటున్నాడు మా నాన్న షైనితో, నేను ఇంకా అయిపోయిందమ్మా వెళ్ళిపోతాను ఇంకా అంటున్నాడు. నా పని అయిపోయింది, నేను వెళ్ళిపోతాను. ఎందుకు ఆ మాట అన్న అర్థం కాలేదు. బాగా మాట్లాడుతున్నాడు, కానీ ఆ మాట మాట్లాడుతుంటే ఆమె ఏడుస్తుంది. నాకు వచ్చి చెప్తుంది, ఇట్లా తాత ఇట్లా అన్నాడంటే నిజంగా ఇంకా వెంటనే బయలుదేరి వచ్చాము. చెప్పినట్టుగానే ఆ రోజు రాత్రి ఆయన ప్రభునందు నిద్రించాడు ప్రియదేని బిడ్డ. ఆ చివరి టైంలో ఆయన కళ్ళ నుంచి క్షమాపణ అనే మనసు వస్తుంది ప్రియదేని బిడ్డ. నిజంగా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ఏడుస్తున్నాడు, దేవా నన్ను క్షమించయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో. నిజంగా ఎంత అద్భుతమైన ప్రార్థన. సేవకులు ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, అవునయ్యా నన్ను క్షమించు, నన్ను కాపాడు, రక్షించు అని ప్రార్థన చేస్తున్నారు. నిజంగా ఆ చివరి మాటలు ఎంతో అమూల్యమైనవి ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంగమ, యేసు ప్రభు వారు కూడా మన కుటుంబ సభ్యులు ఏమైనా చనిపోయినప్పుడు వారు ఆ లాస్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఎంతో బాధ వేదన మనకు కలుగుతుంటుంది. యేసు ప్రభు వారు కూడా అలాంటి వేదనతో మాటలు మాట్లాడాడు.
కాబట్టి ఆ మాటలు మనం ఈజీగా తీసుకోవద్దు. ఆ మాటలు ఎంత ప్రాముఖ్యమైనదో మన జీవితాలకు. యేసు ప్రభువారు ఈ లోకంలో ఉండి ఆ విధంగా జీవించి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. మన కొరకు ఆ పరలోక రాజ్యంలో విజ్ఞాపన చేస్తున్నాడు. మనం ఆ విధంగా ఉండాలని ప్రియదేని బిడ్డ. కాబట్టి ప్రభు మాట్లాడుచుండగా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగనుక వీరిని క్షమించు. ఈ మాటలు మూడు విషయాలు కనబడుతుంది. ముగ్గురు ఉన్నారు. ఒకటి మొదటిగా తండ్రి, రెండోదిగా ప్రార్థన, మూడోదిగా క్షమాపణ. ప్రియదేని ఈరోజు ప్రియ సంఘం, ఒకవేళ ఇంకా నీలో క్షమాపణ, ఇంకా నీలో క్షమించే మనుషులుగా మనలో చాలా బలహీనతలు ఉంటాయి. అంత ఈజీగా క్షమించాం మనం, ఎందుకంటే మనుషులం కాబట్టి. అయితే ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, ఎంత క్షమించగలిగితే నువ్వు అంత క్షమించే మనసు ఉండాలి ప్రియదేని బిడ్డను. ఎంతైనా క్షమించడానికి సిద్ధంగా ఉండాలి. ఒకవేళ అలాంటి మనసు లేకుంటే దేవుని అసలు అడుగు, అయ్యా నేను అందరినీ క్షమించే మనసును, నా శత్రువులను సైతము క్షమించే మనసు నాకు అనుగ్రహించండి అయ్యా. నన్ను నా మీద చెడ్డ మాటలు పలికిన వారిని, నన్ను భయంకరంగా తిట్టిన వారిని, హింసించిన వారిని కూడా నాకు క్షమించే మనసు నాకు అనుగ్రహించండి. హల్లెలూయా. అందుకే యేసు ప్రభువారు ఏం చేశారు? ప్రార్థన చేశారు, క్షమాపణ ఏం చేశారు? క్షమించారు ప్రియదేని బిడ్డ. ఇక్కడ స్టెఫెన్ కూడా ఆ విధంగా క్షమించాడు చనిపోయే ముందు. హల్లెలూయా. అంటే ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాట్లాడుచుండగా మొదటి మాట ఏంటి? తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించి. కేవలం వినడం మాత్రమే కాదు, ఆ మాట ప్రకారం మనం జీవించాలి. ఈరోజు ఎంతటి పాపినైనా క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఘోర పాపినైనా క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. తెలుసో తెలియక మన మీద అసూయలు, లేకపోతే ద్వేషాలు, రకరకాల మనసులతో ఉన్నావేమో. అయితే దేవుని సలు ఒప్పుకో. ఈరోజు నిజంగా దేవుని సలు కన్నీరు కార్చు. హల్లెలూయా. కన్నీరు కార్చు, దేవా నాలో క్షమించే మనసు నాకు దయచేయండి, అందరినీ ప్రేమించే మనసు దయచేయండి అని ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నిజంగా అలాంటి మనసే మనల్ని దేవుడు ఇస్తాడు ప్రియదేని బిడ్డ. కాబట్టి అందరు లేచి నిలబడదామా? అందరు లేచి నిలబడదాం. దయచేసి అందరు లేచి నిలబడి హృదయంలో నుంచి ప్రార్థన చేద్దామయ్యా, అందరినీ క్షమించే మనసు నాకు అనుగ్రహించండి అయ్యా. ఇక్కడ యేసు ప్రభు వారు తల్లి గురించి ప్రార్థన చేయట్లేదయ్యా, శిష్యుల గురించి ప్రార్థన చేయడం లేదు, కానీ తను హింసించిన, బాధ పెట్టిన శత్రుల గురించి ప్రార్థన చేస్తున్నాడు అయ్యా. ఎంత గొప్ప దేవుడు నాయనా, మీకు వందనాలు. ఈరోజు దేవుని సన్నిధిలో అడుగు, కన్నీరు కార్చు ప్రియ దేవుని బిడ్డ. అయ్యా నాకు కూడా అలాంటి మనసు నాకు అనుగ్రహించండి అయ్యా, క్షమించే మనసు నాకు అనుగ్రహించి, అందరినీ ప్రేమించే మనసును అనుగ్రహించి. అందుకే మొదటి కొరింథీ 13లో మనం చూసినట్లయితే ప్రేమ, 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 ఆయన ప్రేమయే ఉన్నాడు ప్రియదేని బిడ్డ.
మొదటి కొరింథీ 14 మొదట్లో ఉంది, ప్రేమ కలిగినట్టుకు ప్రయాస పడుము అంటున్నాడు. అదంత ఈజీ కాదు అందరినీ ప్రేమించడం, కానీ ప్రభు అంటున్నాడు ప్రయాసపడు, అందరినీ ప్రేమించడానికి ప్రయాసపడు, అందరినీ ఒక రీతిగా నువ్వు ప్రేమించు. తండ్రి మీకు వందనాలు. ఆ మాట ప్రకారం జీవించే బిడ్డలుగా మనందరినీ తయారు చేయండి అయ్యా. కేవలం వినేవారు కాదయ్యా, ఆ మాట ప్రకారం నడుచుకునే వారిగా తండ్రి మా క్రియల్లో, మా చూపులో, ప్రవర్తనలు అన్నీ కూడా తండ్రి కూడా గొప్ప దేవ మీకు అంగీకారంగా లాగా మీకు సాన్నిధ ఇచ్చేయండి అయ్యా. మీ కృప చూపించమని వీళ్ళు ఎంతమంది అయితే ప్రార్థించారో, ఎంతమంది అయితే మీ సన్నిధిలో తండ్రి పశ్చాత్తాపడి తండ్రి అడిగారో వారందరికీ నేను మీ కార్యం జరిగించండి అయ్యా. వారికి కూడా అలాంటి మనసు అనుగ్రహించండి అయ్యా. మాకు కూడా అలాంటి మనసు అందరినీ క్షమించే మనసు నాకు అనుగ్రహించండి అయ్యా. మీ కృప చూపించండి నాయన. తండ్రి మీకు వందనాలు. ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.